టెట్ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులకు ప్రొఫెసర్ ప్రసన్న హరికృష్ణ ఉచిత ఆన్లైన్ క్లాసులకు హాజరయ్యే అవకాశం కల్పించారు. karimnagarలోని ఓ ప్రైవేటు హోటల్లో టెట్ అభ్యర్థుల సౌకర్యార్థం ప్రత్యేక మొబైల్ అప్లికేషన్ను ప్రసన్న హరికృష్ణ రూపొందించి పోస్టర్లను ఆవిష్కరించారు. ఉత్తమ ఫ్యాకల్టీచే విన్నర్స్ ఆన్లైన్ యాప్ను రూపొందించామని టెట్ అభ్యర్థులు సద్వినియోగం చేసుకోవాలని ప్రసన్న హరికృష్ణ కోరారు. ఈ విన్నర్స్ ఆన్లైన్ యాప్ రాష్ట్ర స్థాయిలో టీచింగ్ చేసే నిపుణుల చేత క్లాసులు జరుగుతున్నాయన్నారు. 33 జిల్లాల్లో ఈ యాప్ ద్వారా 80 లక్షల రూపాయల విలువ చేసే క్లాసులు ఉచితంగా అందిస్తున్నామని తెలిపారు. అభ్యర్థుల సందేహాలకు సబ్జెక్టు నిపుణులు ఆన్లైన్లో అందుబాటులో ఉంటారని చెప్పారు. ఈ యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చని సూచించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ నిరుద్యోగుల శ్రేయస్సుకు నిరంతరం కృషి చేస్తూ అండగా ఉంటారని పేర్కొన్నారు. ఈ సమావేశంలో టీం ప్రసన్న హరికృష్ణ సభ్యులు, టెట్ అభ్యర్థులు పాల్గొన్నారు.
సో ఈరోజు ప్రెస్ మీట్కు ప్రధాన కారణం ఏంటి అంటే, మీరందరూ చూసే ఉంటారు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. టెట్ నోటిఫికేషన్ తెలంగాణ రాష్ట్రం లోపల టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అంటే భవిష్యత్తు టీచర్ల రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఒక ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మొన్న ఏప్రిల్ 11th రోజున రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ 15th నుంచి ఈ మంత్ 30th వరకు తీసుకోవడం జరుగుతూ ఉన్నది. జూన్ 15th నుంచి జూన్ 30th వరకు దానికి సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి దీనికి సంబంధించి ఈ రాష్ట్రం లోపల సుమారుగా లాస్ట్ టెట్ 2,75,000 మంది అప్లై చేయడం జరిగింది. మరి ఈ 2,75,000 అంటే ఈసారి 3 లక్షలకు పెరిగే అవకాశం ఉన్నది. ఈ రాష్ట్రం లోపల ఉన్నటువంటి 3 లక్షల మంది నిరుద్యోగులకు తప్పనిసరిగా బాసటగా నిలవాలి అని చెప్పేసి సామాజిక బాధ్యతగా ప్రసన్న హరికృష్ణ ఎప్పుడు కూడా నిరుద్యోగుల పక్షాన ఉంటాడు అని చెప్పేసి ఇది ఇలాంటి కార్యక్రమాలు ఏవైతే అంటే ఈ 3 లక్షల మందికి రాష్ట్రం లోపల ఉన్నటువంటి 33 జిల్లాలకు సంబంధించినటువంటి నిరుద్యోగులకి విన్నర్స్ ఆన్లైన్ ద్వారా అబ్సల్యూట్లీ ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ను మన karimnagar వేదిక ద్వారా మీ ఆధ్వర్యం లోపల మేము ఫ్రీగా అందించబోతున్నాం. మరి ఈ సామాజిక బాధ్యత ఇది కొత్తదా అంటే కాదు. గతం నుంచి ప్రస్తుతం వరకు ఎప్పుడు ఏ నోటిఫికేషన్ వచ్చినా తప్పనిసరిగా ప్రసన్న హరికృష్ణ నిరుద్యోగుల పక్షాన ఉంటాడు అని గతంలో నిరూపించడం జరిగింది. మొన్న మీ అందరికీ తెలుసు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ లోపల నేను నిరుద్యోగుల పక్షాన నిరుద్యోగులే బలంగా పోటీ చేయడం జరిగింది. మా ఆఫీస్ నంబర్స్కి మీరు కాల్ చేయండి. ఏ సబ్జెక్టు లోపల డౌట్ ఉన్నా కూడా ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఫ్యాకల్టీస్ మీకు అందుబాటు లోపల ఉంటారు.